Hello beautiful ladies, welcome back to Trending Sarees. Trending శారీస్లో బ్యూటిఫుల్ యూనిక్ కలెక్షన్ అండి. ఎక్సలెంట్గా ఉన్నాయి. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. బ్లౌజ్ కూడా వర్క్ ఉంది. అండ్ ఆల్ ఓవర్ శారీ ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. మంచి sequence work with floral digital sari అన్నమాట. మనకి జార్జెట్ వస్తుంది. చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి శారీ అయితే. ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. ఇలాంటి శారీస్ మన దగ్గర తప్పితే మీకు ఎక్కడ దొరకవు. అండ్ అది కూడా బడ్జెట్లో ఇస్తామన్నమాట. బ్లౌజ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా వర్క్ ఉందో. సింపుల్గా యూనిక్గా ఉందండి. అండ్ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మెయిన్ కలర్స్ అయితే ఉన్నాయండి. సో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని విజిట్ చేసి చూసినట్లయితే కనుక మీరు ఎవ్వరు కూడా మన ఛానల్ని మిస్ చేసుకోరు అండ్ మన కలెక్షన్ కూడా మిస్ చేసుకోరు. ఎందుకంటే మ్యానుఫ్యాక్చర్స్ నుంచి ప్రీమియం క్వాలిటీతో లో బడ్జెట్లో తీసుకొస్తాను నేను శారీసు. మన దగ్గర తీసుకునే కస్టమర్స్ ఎవరైనా సరే ఫుల్గా సాటిస్ఫై అయిపోతారు. ఇది మాత్రం నేను 100% గ్యారంటీ ఇస్తాను. క్వాలిటీ మాత్రం అష్యూర్డ్గా ఉంటుంది. అండ్ సో మీరు ఛానల్ని విజిట్ చేస్తే తెలుస్తుంది మీకు మన దగ్గర ఎంత బెస్ట్ క్వాలిటీ ఉందో. ఏదైనా సరే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ప్రీమియం క్వాలిటీ నేను ఇస్తాను. లో క్వాలిటీ అయితే మన దగ్గర ఉండదు. చిన్న డ్యామేజ్ ఉన్నా సరే నేను రిటర్న్ తీసుకుంటాను. ఇది మాత్రం 100% చెప్తున్నాను. సో మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. ఛానల్ విజిట్ చేసి తప్పకుండా చూడండి. మన దగ్గర బనారసి పట్టు శారీస్ మ్యానుఫ్యాక్చర్స్ ప్రైస్కే వస్తాయి. And long frocks and short frocks ఇట్లా మంచి ప్రీమియం క్వాలిటీలో శారీస్ అండ్ డ్రెస్సెస్ అయితే మన దగ్గర ఉంటాయండి. సో ఛానల్ విజిట్ చేసి తప్పకుండా చూడండి. మీకు మాల్స్లో బనారసి పట్టు శారీస్ అంటేనే మాల్స్కి వెళ్ళి ప్యూర్ బనారసి పట్టు శారీ కనుక మీరు ఏదన్నా అడిగితే దాని ప్రైస్ స్టార్టింగ్ ప్రైస్ 5000 ఉంటుందండి. బట్ మనమైతే చాలా బడ్జెట్ రేంజ్లో ఇస్తాము. మీరు చూడండి ఒక్కసారి ఛానల్ని విజిట్ చేసి. మీరు కావాలంటే నాకు పర్సనల్గా మెసేజ్ చేసి బనారసి పట్టు శారీస్ చూపించండి అంటే సరే నేను చూపిస్తాను. సో తప్పకుండా ఛానల్ విజిట్ చేయండి. 100% ట్రస్టెడ్ పేజ్. మీరు దాంట్లో మాత్రం ఎలాంటి డౌట్ పెట్టుకోవద్దు. ఎలాంటి ఫ్రాడ్ అయితే ఇక్కడ జరగదు. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ కలెక్షన్ అయితే అద్దరిపోయింది కదా. కలెక్షన్ చూస్తే నాకే చాలా హ్యాపీగా ఉందండి. అండ్ మనమైతే ఈ శారీస్ని కువైట్ పంపించబోతున్నాము. సో మన దగ్గర కువైట్లో సేల్ చేసుకునే వాళ్ళే మన దగ్గర ఉన్నారండి. సో ఇక్కడ నుంచి కువైట్ తీసుకెళ్ళి వాళ్ళు సేల్ చేసుకుంటారు, అక్కడ సేల్ పర్పస్కి తీసుకుంటారు. అండ్ సింగిల్గా తీసుకునే కస్టమర్స్ కువైట్ కానీ దుబాయ్, ఇజ్రాయెల్ ఇలా మన దగ్గర చాలామంది కస్టమర్స్ అయితే ఉన్నారండి. సో మీరు ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సో ఎక్కడెక్కడోళ్ళు తీసుకుంటున్నారు, లోకల్లో ఉన్నోళ్ళు తీసుకోవట్లేదు. సో మీరు కూడా చక్కగా హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. ప్రీమియం క్వాలిటీ అయితే నేను పంపిస్తానండి. 6 కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో మీకు ఏది కావాలంటే అది ఆర్డర్ చేసుకోవచ్చు. లాస్ట్లో నేను కలర్స్ డీటెయిల్గా యాడ్ చేశాను, ఏమేమి కలర్స్ ఉన్నాయన్నవి. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అన్నీ కూడా budget friendly, premium quality. Price వచ్చేసి ఓన్లీ 1499 ప్లస్ షిప్పింగ్, 1499 ప్లస్ షిప్పింగ్. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఆన్లైన్ పేమెంట్సే చేయాల్సి ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం అడగొద్దు దయచేసి. ఆన్లైన్ పేమెంట్స్ చేసేస్తే నేను బుకింగ్ ప్రాసెస్ కంటిన్యూ చేస్తాను. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. వైట్ శారీ అండి, మంచి ఫ్లోరల్ డిజిటల్ ప్రింట్ అండి. And sequence work with work blouse ఎంత బాగుందో చూడండి. సీ గ్రీన్ కలర్ అయితే ఇంకా ఎక్స్ట్రాడినరీగా ఉందండి, చాలా బాగున్నాయి. మార్పిచ్ కలర్, ఇది నావీ బ్లూ టైప్లో ఉంటుంది. సో ఇది మార్పిచ్ అంటారు దీన్ని. చాలా బాగున్నాయి. సో ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. లిమిటెడ్ స్టాక్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి తయారు చేయడానికి చాలా డేస్ పడుతుంది. సో మేము ఒకసారి ఆర్డర్ ఇచ్చినాక ఇలాంటి ప్యాటర్న్ ఇంతకుముందు మేము ఒకసారి ఆర్డర్ ఇచ్చినాక మళ్ళీ వాళ్ళు మాకు రిపీట్ చేసి చేయడానికి 2 మంత్స్ తీసుకున్నారు. సో స్టాక్ అయిపోయేదాకా మాత్రం మీరు ఉండొద్దు, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఫాస్ట్గా బుక్ చేసుకుంటే మీకు యూజ్ ఉంటుంది. అండ్ లేట్ అయ్యే కొద్దీ కలెక్షన్ లేట్ అవుతుంది. సో మళ్ళీ రిపీట్ చేయడానికి లేట్ అవుతుంది. So thanks for watching. Bye bye.